హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya. Welcome back to my channel Chinnu's world. ఈ రోజు అయితే వినాయక చవితి కదా. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇక వినాయక చవితి రోజైతే నేను పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుని ఫ్రెష్ అప్ అయి దేవునికి దీపం అయితే పెట్టేసుకున్నాను. చాలా అంటే చాలా ఫీవర్ ఉండే నాకు ఆ రోజైతే. అయినా సరే ఇక ఆ రోజు పండగ కదా, అందుకని చెప్పేసి పొద్దున్నే లేచి పని అంతా చేసుకొని దేవుడికి దీపం అయితే పెట్టేసుకున్నాను. నా వాయిస్ కూడా కొంచెం చేంజ్ వస్తుంది, కొంచెం ఇగ్నోర్ చేసేయండి వాయిస్ని అయితే. ఇక ఇంట్లో దీపం పెట్టుకోవడం అయిపోయిన తర్వాత రోడ్డు మీదనైతే సౌండ్స్ అవుతున్నాయి అన్నమాట డప్పులతోటి. మమ్మీ వెళ్దాం రోడ్డు పైనకి అని చెప్పేసి మా చిన్ను అంటే మా చిన్నును తీసుకొని వెళ్ళాను. ఇద్దరు పిల్లల్ని తీసుకొని రోడ్డు మీదకి అయితే వెళ్ళాము. వెళ్ళేసరికి వినాయకుడిని అయితే తీసుకొస్తున్నారన్నమాట. ఇక్కడ నాకు కొంచెం కొత్తగా అనిపించింది ఏంటంటే, గల్లీలోని వాళ్ళందరూ కూడా మంగళహారతి పట్టుకొని దేవుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టి దీపాలు పట్టుకొని వెళ్ళి మళ్ళీ దేవుణ్ణి ఎదుర్కొని స్టేజ్ మీదకైతే దేవుణ్ణి తీసుకొస్తున్నారనమాట. ఇదైతే నేను ఎక్కడ చూడలేదు, ఇలా ఎవ్వరు కూడా చేయరన్నమాట. ఇది నాకు కొంచెం కొత్తగా అనిపించింది. ఇంకా ఆ రోజు సాయంత్రం నేను మా ఓనర్ ఆంటీని అడిగాను అనమాట, ఎప్పుడు మీరు ఇలానే చేస్తారా ఆంటీ అని చెప్పేసి అంటే, మేము ప్రతిసారి ఇలానే దేవుణ్ణి ఎదుర్కొంటాము మంగళహారతి తోటి అని చెప్పేసి అన్నారు మా ఓనర్ ఆంటీ. ఇక ఈ ఇయర్ అయితే నేను మా ఇంట్లో వినాయకుడిని పెట్టుకుందామని చెప్పేసి అనుకున్నాను, కానీ అస్సలు వీలు కాలేదు. నాకు ఫుల్ ఫీవర్ అంటే ఫుల్ ఫీవర్ వచ్చింది. అలాగే మా అమ్ముల తల్లికి కూడా ఈ మధ్య ఫీవర్ వస్తుంది. అసలు ఇంట్లో ఎవ్వరూ బాగుండడం లేదు, ఒకరికి కాకపోతే ఒకరు, ఒకరికి కాకపోతే ఒకరు అలా అవుతుందన్నమాట. ఇక పిల్లలిద్దరైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా Chinnu అయితే అందులో ఎక్కి మమ్మీ అని చెప్పేసి అంటే కాసేపు అయితే ఎక్కిచ్చేసాను దేవుడు వచ్చే బండిలో. ఇక ఇక్కడ పిల్లలందరూ కూడా మంచిగా డ్యాన్సులు అయితే చేస్తున్నారు. పిల్లలందరూ కూడా డ్యాన్స్ ప్రాక్టీస్ చేశారంట. అన్ని సాంగ్స్ కూడా గణపతికి సంబంధించిన సాంగ్స్కే డ్యాన్సులు అయితే చేస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారన్నమాట. మొత్తం 3 సాంగ్స్కి ఏమో నేర్చుకున్నారంట. ఆ 3 సాంగ్స్కి కూడా మంచిగా డ్యాన్స్ చేస్తూ దేవునికి ఆహ్వానం అయితే పలికారు. ఈ డ్యాన్స్ ప్రాక్టీస్ కూడా వాళ్ళే నేర్చుకున్నారంట వాళ్ళ సొంతంగా. ఇక మా గల్లీలో పిల్లలైతే చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటారు. చాలాసేపు మేమైతే అక్కడే ఉన్నాము దేవుడి దగ్గర. వెళ్దాం Chinnu పైనకి అని చెప్పేసి అన్నా సరే మా Chinnu అయితే అస్సలు రావట్లేదు. ఇక నేను అక్కడే ఉంటాను మమ్మీ అని చెప్పేసి అంటా ఉన్నాడు అనమాట. ఇక వాడిని వదిలేసి నేను ఎలా వస్తాను అని చెప్పేసి నేను కూడా అక్కడే ఉండిపోయాను. ఇక దేవుడిని తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చోపెట్టిన తర్వాత ఇక మేము పైనకైతే వచ్చేసాము. వినాయక చవితి రోజు స్పెషల్గానైతే పాయసం అయితే చేసుకుంటారు కదా స్వీటు. ఇక ఆ రోజైతే నేను చేయలేదు, ఎందుకంటే మాకు ఇంట్లో అందరికీ కూడా దగ్గు స్టార్ట్ అయిపోయింది, అందుకని చెప్పేసి చేయలేదన్నమాట. నాకైతే చాలా ఇష్టం పాయసం. వెదర్ చేంజెస్ వల్లనో ఏంటో తెలియదు కానీ చాలా మందికి జ్వరాలు అయితే వస్తున్నాయి అన్నమాట. వైరల్ అలాగే డెంగ్యూ అని చెప్పేసి చాలా మందికి ఫీవర్స్ అయితే వస్తున్నాయి. అస్సలు నమ్మటానికైతే లేదు. ఇక మా ఇంట్లో అయితే అందరికీ స్టార్ట్ అయిపోయిందనమాట. ఒకరి నుండి ఒకరికి, ఒకరి నుండి ఒకరికి అలా ఎప్పుడు చూడు ఇంట్లో ఎవరో ఒకరము ఇలా సిక్ అవుతూనే ఉన్నామన్నమాట హెల్త్ విషయంలో. నేను అనుకున్నది ఒక్కటైతే అయ్యేది ఇంకోటి అన్నట్టు అస్సలు అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఈ ఇయర్ అయితే నేను ఖచ్చితంగా దేవుణ్ణి పెట్టుకుందామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. కానీ ఇలా జరుగుతుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మొత్తం నాకు బీపీ మొత్తం లో అయిపోతుంది వట్టి వట్టిగానే. ఇక ఇలా ఉంది నా సిచ్యువేషన్ అయితే. ఇక కింది నుంచి నేనైతే పైనకైతే వచ్చేసాను. మా రూమ్కి వచ్చి ఒకటి ఓఆర్ఎస్ కలుపుకొని తాగి పడుకున్నాను అనమాట. కింది నుండి ఇలా వచ్చామో లేదో నేను ఇలా తాగి పడుకున్నాను ఓఆర్ఎస్. ఇక మా Chinnu స్టార్ట్ చేశాడు, మళ్ళీ వెళ్దాం మమ్మీ అక్కడికి అని చెప్పేసి.
వర్తవేనో హిరణ్యాబ్జాతిథినో దేవసోమ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వసు చంద్రావర్తవేనో హిరణ్యాబ్జాతిథినో దేవసోమ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వసు.
ఇక Chinnuని తీసుకొని మళ్ళీ దేవుని దగ్గరికి అయితే వెళ్ళాను. వెళ్ళి అక్కడ తెలిసిన వాళ్ళకి అప్పచెప్పి మళ్ళీ నేనైతే వచ్చాను. నేను వచ్చిన కొద్దిసేపటికి Chinnu కూడా మళ్ళీ రూమ్కి అయితే వచ్చేసాడు అనమాట. ఇక నేను కాసేపు పడుకొని లేచిన తర్వాత మళ్ళీ ఇంట్లో పనులన్నీ చేసుకుని ఇక్కడ దేవుని అడుగులు అయితే గీస్తున్నాను. అసలు కనిపించడం లేదు అవి గచ్చు పైన. ఇక్కడ నేను అవి గీస్తుంటే మా పిల్లలైతే బయటకు వచ్చి ఆడుతున్నారన్నమాట. ఇక నైట్ కూడా వెళ్దాం మమ్మీ అని అంటే వెళ్ళాము దేవుడి దగ్గరికి. ఇక మా గల్లీ దేవుడైతే వచ్చేసాడనమాట. ఇక ఇక్కడ డెకరేషన్ అంతా కూడా దేవుణ్ణి కూర్చోపెట్టడం అయిపోయిన తర్వాత, పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ డెకరేషన్ అంతా కూడా చేశారు. మేము నైట్ వెళ్ళి చూసేసరికి ఈ డెకరేషన్ అంతా కూడా చేసి ఉందన్నమాట. చాలా బాగుంది. దేవుడు కూడా చూడండి ఎంత మంచిగా ఉన్నారో, చాలా అంటే చాలా బాగున్నారు కదా. ఇక మా గల్లీ దేవుడు ఎలా ఉన్నారు అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది.
మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye.
Subscribe చేసుకోండి. Bye bye.